అంటే మీరు ఇప్పటిదాకా ఎవరెవరిని కలిసిర్రు మంత్రులు?
మేము లాస్ట్ నోటిఫికేషన్లో కలిసినామన్న U S G O number forty six ఆకాశాన వాళ్ళు శ్రీధర్ బాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, చైర్మన్ ఎవరైతే ఉన్నారో వివి శ్రీనివాసరావుని, వీళ్ళందరినీ కలిసిండ్రు. సచివాలయం సాక్షిగా పిలిపించుకొని కొద్దిసేపు టీవీలలో స్క్రోలింగ్ వేసుకొని అత్తకు లేదు పత్తకు లేదు, అది అయిపోయిందన్న.
అంటే వదిలేసిర్రు, అయిపోయింది స్క్రోలింగ్ వరకే.
ఒకసారి స్క్రోలింగ్ సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కమిటీ చర్చలు కమిటీ చర్చలు అని చేసిండ్రు. తర్వాత సచివాలయం సాక్షిగా చేసిండ్రు. ఎక్కడ మోసం చేయలేరు అన్న? సచివాలయం సాక్షిగా చేసిండ్రు, అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి అక్కడ జాబ్ క్యాలెండర్ లేదు. ఇంకా మీరు మోసం చేయింది ఎక్కడ?
రైట్,
బస్సు యాత్ర చేసింది ఎవరన్నా? నిరుద్యోగులు కాదా వాళ్ళకు?
అవును
వాళ్ళ గెలుపుల ఇదే స్వయాన ఎక్స్ IT minister KTR గారు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుని మేము గెలిచేవాళ్ళమని, ఆ యూట్యూబ్ ఛానళ్ళు నిరుద్యోగులు లేవా అన్న?
అవును
వాళ్ళు ఎంత పోరాడినరన్నా?
అవును
మీ ఏదో మీ పదవులు కావాలని కాదు కదా, మాకు ఇచ్చే నోటిఫికేషన్లు ఇస్తే ఇప్పుడు ఈడ పోరాడేటోళ్ళే కాదన్నా, ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు, వాళ్ళు కూడా చదువుకుంటారు. మాకు జాబులు వచ్చినా రాకున్నా పర్వాలేదు కానీ మా ఎన్నుకున్న వాళ్ళకన్నా రావాలి, వస్తే వాళ్ళన్నా సంతోషపడతారు కా. ఇప్పుడు ఫ్రాడ్ ఒక అరవై రెండు మంది ఎక్స్ట్రా జాబులు పొందిరు అంటున్నారు. ఆ అరవై రెండు మంది మీకు కనిపించవచ్చు కానీ అరవై రెండు మంది కుటుంబాలు అనేది గుర్తు పెట్టుకున్న.
రైట్, thank you అన్న, thank you.